యాజ్ అ డిస్ట్రిబ్యూటర్గా ఐఎంసీలో జాయిన్ అయిన తర్వాత మీరు ప్లేస్టోర్లో ఐఎంసీ బిజినెస్ అప్లికేషన్ అని మీరు సెర్చ్ చేస్తే మీకు యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ అయిన తర్వాత దాన్ని మీరు ఇన్స్టాలేషన్ అనేది చేసుకోండి. ఇన్స్టాలేషన్ చేసుకోండి. ఇన్స్టాలేషన్ చేసుకున్న తర్వాత మీకు యాప్ ఓపెన్ అయిపోతుంది. దానికి రైట్ సైడ్లో ఇక్కడ మీకు ఒక చిన్న ఒక బొమ్మ కనబడుతుంది. అది నీకు హెడ్ అనేది ఇలా ఊగుతూ ఉంటుంది చూడండి. అక్కడ మీరు ప్రెస్ చేయగానే మీకు యాప్ లాగిన్ వస్తుంది. లాగిన్ మీ యొక్క యూజర్ నేమ్ అండ్ అదేవిధంగా మీకు వచ్చినటువంటి పాస్వర్డ్ అనేది ఎంట్రీ చేయండి. మీకు ఏదైతే యూజర్ నేమ్ వచ్చిందో అది ఎంట్రీ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మీరు కొత్తగా పాస్వర్డ్ కూడా ఎంట్రీ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీకు వచ్చినటువంటి user name and password entry చేసిన తర్వాత మీరు కొత్తగా ఏదైనా ఒక క్యాపిటల్ లెటర్ అదేవిధంగా ఎట్ the rate ఉండేలాగా మీరు ముందే ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మీరు దీన్ని ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేయగానే మీకు కొత్తగా పాస్వర్డ్ చేంజ్ చేసుకోమని అడుగుతుంది. కొత్తగా పాస్వర్డ్ చేంజ్ చేసుకోమని అడిగినప్పుడు మీరేం చేస్తారంటే మీకు ఏదైనా ఒక క్యాపిటల్ లెటర్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఎట్ the rate ఉండేలాగా మీరు ఈ యొక్క పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోండి. మీ పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ కన్ఫర్మేషన్ కూడా మీరు సేమ్ పాస్వర్డ్ ఇవ్వండి. సేమ్ పాస్వర్డ్ ఇచ్చి మీరు సబ్మిట్ కనుక చేసేసినట్లయితే మీరు నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మీకు జస్ట్ అగ్రిమెంట్ అడుగుతుంది. ఇక్కడ మీరు ఇక్కడ చిన్న డబ్బా కనబడుతుంది కదా, దానిలో మీరు ప్రెస్ చేయండి. Company turn terms terms and conditions మీకు ఓకే అయిపోతాయి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే అయిపోయిన తర్వాత ఒకసారి అప్డేట్ అడుగుతుంది. ఒకసారి నామినీ డీటెయిల్స్ మీరు కరెక్ట్ ఇచ్చారా అడుగుతుంది. ఒకవేళ ఏమైనా సరే చెక్ చేసుకుని మీరు అప్డేట్ అనండి. అప్డేట్ అయిపోయిన తర్వాత ఒకసారి మీ యొక్క ఐ మీ యొక్క ఐడి అండ్ అదేవిధంగా లెటర్ రెండు చూసుకోవాలనుకుంటే జస్ట్ మీరు కేవైసీలోకి సారీ ప్రొఫైల్లోకి వెళ్ళి మీరు ప్రొఫైల్లో మీరు ప్రొఫైల్లో మీ యొక్క ఐడి కార్డు అదేవిధంగా మీ యొక్క welcome letter ఏదైతే ఉంటుందో ఆ welcome letter మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ మీకు ఐడి కార్డ్ అండ్ అదేవిధంగా నెక్స్ట్ మీకు welcome letter ఉంటుంది. Welcome letter వచ్చి మీకు చూడొచ్చు, కంపెనీ నుంచి వచ్చినటువంటి welcome letter చూడొచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ మీరు కొత్త వాళ్ళని మన బిజినెస్లో ఏ విధంగా జాయిన్ చేయాలి దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా మనము తెలుసుకుందాము. ఇక్కడ మీకు లెటర్ చూస్తున్నారు, లెటర్ ఇది ఇది మీరు జస్ట్ ప్రింట్ తీసుకోవచ్చు, మీరు ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ అవుతారు. నెక్స్ట్ మీరు ఏ విధంగా కొత్త వాళ్ళని మన బిజినెస్లోకి జాయిన్ అవ్వాలంటే రిజిస్ట్రేషన్ ఆప్షన్కి వెళ్తారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ అసోసియేట్ మీద ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు నెక్స్ట్ మీరు మీరు దీన్ని ఫాలో అవ్వండి. జనరల్ రిజిస్ట్రేషన్, జనరల్ రిజిస్ట్రేషన్లో మీకు స్పాన్సర్ అదేవిధంగా రెఫరల్ అడుగుతుంది. ఇక్కడ మీరు డైరెక్ట్గా జాయిన్ చేస్తే మీ స్పాన్సర్, తర్వాత మీకే డైరెక్టర్ ఉంటే మీ యొక్క రిఫరల్ ఇక్కడ ఇవ్వండి. లేదనుకుంటే ఇక్కడ రిఫరల్ అనేది మీ టీం కూడా మీరు సపోర్ట్ చేయొచ్చు. ఇక్కడ మీరు వన్స్ ఎంట్రీ చేసిన తర్వాత కరెక్ట్ ఉందా లేదా కూడా చెక్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ రెండు నేమ్స్ వచ్చినాయి. అది నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళిపోతే మనకి ఇక్కడ వాళ్ళ పాన్ కార్డ్ నెంబర్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ పాన్ కార్డ్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత అది అది పాన్ కార్డ్ నెంబర్ ఎంట్రీ అయిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే జస్ట్ ఒకవేళ మన మొబైల్ నెంబర్ లింక్ ఉందనుకోండి, మనం ఫస్ట్ ఆప్షన్లోనే తీసుకోవచ్చు, లేదా మొబైల్ నెంబర్ మ్యాక్సిమం లింక్స్ ఉండవు కాబట్టి మనం PAN card as per PAN card ఆ నెంబర్ ఎంట్రీ చేస్తాం. ఎంట్రీ చేసిన తర్వాత వెరిఫై అనే ఆప్షన్కి వెళ్ళిపోతాం. వెరిఫై ఆప్షన్కి వెళ్ళిన తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి మనకు మొబైల్ నెంబర్ అడుగుతుంది వాళ్ళది. మనము ఈ వెరిఫై అయిన తర్వాత వాళ్ళ మొబైల్ నెంబరు ఎంట్రీ చేసిన తర్వాత ఆ మొబైల్ నెంబర్ వాళ్ళకి ఏమవుతుందంటే ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ముందుగానే వాళ్ళకి మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి, మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి ముందే చెప్పాలి. ఇక్కడ వాళ్ళ మొబైల్ నెంబర్ అనేది ఎంట్రీ చేస్తున్నాము. మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత మనం సబ్మిట్ కొట్టగానే వాళ్ళకు ఓ ఓటీపీ అనేది వెళ్తుంది, కంపెనీ నుంచి ఓటీపీ వెళ్తుంది. మీరు వాళ్ళకు మళ్ళీ కాల్ చేసి ఆ ఉన్నటువంటి ఓటీపీ ఏదైతే ఉందో ఓటీపీ మళ్ళీ మీరు ఎంట్రీ చేసేసుకున్నట్లయితే ఇక్కడ మీకు వాళ్ళ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఎంట్రీ కాగానే అప్లికేషన్ వెరిఫై అనగానే అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు స్పాన్సర్ డీటెయిల్స్ కనపడతాయి, తర్వాత వాళ్ళ డీటెయిల్స్ కనపడతాయి. ఇక్కడ మీరు జస్ట్ రిలేషన్ దగ్గర రిలేషన్ దగ్గర మీరు వాళ్ళ ఫాదర్ నేము, లేకుంటే వైఫ్ అయితే వైఫ్, హస్బెండ్ అయితే హస్బెండ్, ఇట్లా మనం డాటర్ ఆఫ్ అయితే డాటర్ ఆఫ్ ఇట్లా ఎంట్రీ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఇక్కడ మనము రిలేషన్ నేమ్ ఎంట్రీ చేసుకోకుండా తర్వాత నెక్స్ట్ మీకు మిగతా డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్ అని కూడా పాన్కు లింక్ ఉంటాయి కాబట్టి వచ్చేస్తాయి. నెక్స్ట్ మీరు ఇక్కడ పిన్ కోడ్ నెంబర్ కనుక ఎంట్రీ చేసినట్లయితే ఏమవుతుందంటే అది ఆ ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియా మీకు చూపెడుతుంది. మీరు పిన్ కోడ్ నెంబర్ ఒకసారి ఎంట్రీ చేయండి. పిన్ నెంబర్ ఎంట్రీ చేయగానే ఆ నియర్ బై సిటీ, స్టేట్ అని ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు హౌస్ నెంబర్ ఎంట్రీ చేయండి, విలేజ్, మండల్, తర్వాత మీకు డిస్టిక్ అవసరం లేదు, ఆల్రెడీ ఆటోమేటిక్గా పిన్తోనే వచ్చేస్తుంది కాబట్టి డిస్టిక్ అవసరం లేదు, మీరు హౌస్ నెంబర్ ఇవ్వచ్చు. తర్వాత ఇంకా మీరు ఏమైనా ల్యాండ్ మార్క్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే, ఎగ్జాంపుల్ టెంపుల్స్ కానీ, తర్వాత విధంగా స్కూల్స్ కానీ, ఏదైనా బిల్డింగ్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు ఈ షాప్ ద్వారా ఆర్డర్ చేసుకున్నప్పుడు ఆ డెలివరీ చేసేటువంటి వ్యక్తులకు ఈజీగా ఉండడానికి కోసం ఏదైనా ల్యాండ్ మార్క్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా మన అడ్రస్ పట్టుకొని రావడానికి కోసం ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ లైన్లో మీరు హౌస్ నెంబర్ ఇచ్చారు, సెకండ్ వచ్చేసి మీ విలేజ్, తర్వాత మీ మండల్ ఇవ్వచ్చు. తర్వాత నెక్స్ట్ డీటెయిల్స్ కాగానే నెక్స్ట్ మళ్ళీ మనం నామిని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ బిజినెస్ మనమే కాకుండా నెక్స్ట్ మన నామిని కూడా మన అనుకోకుండా మనకి ఏదైనా సంథింగ్ జరిగినప్పుడు కూడా అది ఈ బిజినెస్ అంతా కూడా మనం చేస్తున్న బిజినెస్ నామినికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీ నామినీ ఎగ్జాంపుల్ మ్యారేజ్ అయితే మీకు మ్యారేజ్ అయితే మీ యొక్క భార్యది లేదా భర్తది, అదేవిధంగా వాళ్ళ ఏజ్, వాళ్ళు మీకు ఏమవుతారు ఇక్కడ మనం ఎంట్రీ చేసేసుకోవచ్చు. ఇక్కడ నామినీ డీటెయిల్స్ కాగానే సబ్మిట్ చేసి చేసేసినట్లయితే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళకు డిస్ట్రిబ్యూటర్ కోడ్ అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళు మళ్ళీ వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్ వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్ సబ్మిట్ కొట్టేయండి, ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చెక్ చేసుకొని మనం సబ్మిట్ కొట్టేయగానే మీకు అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకొని చెక్ కొట్టేస్తే ఆటోమేటిక్గా మీకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది.